ఏ విషయమై ఏ విషయం అంటున్నాడు? కీడు. కీడు ఎవరికి తలపెట్టడండి ఆయన. ఈ కీడు, ఈ బాధ, ఈ కష్టము, ఈ శోధన నాకే ఎందుకు వచ్చింది, మా ఇంటికే ఎందుకు వచ్చింది, నేనే ఎందుకు ఇంత కష్టపడుతున్నాను అని ఎవ్వరు కూడా దేవుడి వైపు దృష్టి పెట్టకండి. చెబుతున్నాడండి దేవుడు, చెబుతున్నాడు. ఏమంటున్నాడు?
దేవుడు కీడు విషయమై
దేవుడు కీడు విషయమై శోధింపబడ నేరడు, ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు. ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు అనకూడదు.
ఎవ్వరు అనకూడదు, ఎవ్వరు అనకూడదు. ఒకవేళ కష్టాలు వస్తున్నాయంటే, శ్రమలు వస్తున్నాయంటే, బాధలు వస్తున్నాయంటే మనం ఆలోచించాలి వాక్యాన్ని దగ్గర పెట్టుకొని, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ